హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ గడ్డి మందు గురించి ఫ్రెండ్స్. చాలామంది ఈ పత్తులు వెళ్ళిన కాడ నుంచి ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, ఇట్లా మన చేను పక్క పొంట బీడుండి ఖాళీ జాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందులో ఎడ్లు మేపుతానని అందరు తెచ్చి గడ్డి మందు కొడతాను ఫ్రెండ్స్. కొందరు ఏం చేస్తారంటే వాళ్ళ చేనులో బీడున్న జాగాలో తీసుకుపోయి వాళ్ళే కొట్టుకుంటారు. వాళ్ళు ఎప్పుడో మనకు తెలియకుండా కొట్టిపోతారు ఫ్రెండ్స్, పొద్దున్న సాయంత్రము. ఇక మనం ఏం చేస్తాం, ఇక్కడ బీడు ఉన్నది కదా అని చెప్పేసి, గడ్డి ఉన్నది అని చెప్పేసి తీసుకుపోయి అందులో ఎడ్లు, మేకలు, గొర్రెలు, బర్రెలు తీసుకుపోయి అందులో మేపుతాం కదా. ఆయన కొట్టిపోయిండని మనకు తెలియదు. అది 2 రోజుల వరకు మెల్లగా కొంచెం ఎర్రబడి మాడిపోతుంది గడ్డి. ఇక అప్పుడే కొట్టి ఒక రోజుకు సాయంత్రం వరకు, పొద్దుంటి వరకు ఏం కాదు గడ్డి, అది అట్లనే ఉంటుంది పచ్చిగా పచ్చగా కనబడకుండా. ఏం లేదు కదా అని చెప్పి మనం మేపుతాం కదా. ఎడ్లు గొడ్లు తిన్నాయి, చచ్చిపోతాయి. అట్లా మా ఊర్లో ఒక ఆయన పెద్ద పెద్ద 1,00,000 రూపాయల ఎడ్లు చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. ఆయన పొద్దున్నే తీసుకుపోయిండు, పొద్దున 6:30, 7, 8 మధ్యలో పోయి గడ్డి మందు కొట్టిండు, ఇంటికి వచ్చిండు. ఇక ఆ పక్క చేనైనా మంచిగా పోయిండు, ఎడ్లు పట్టుకొని అలా కట్టేసిండు. మంచిగా చేనులో కలుపు తీసుకుంటూ కూర్చున్నాడు కైకిళ్ళతోటి, కైకిలోళ్ళతోటి. ఖతం, మంచిగా కడుపు నిండా తిన్న ఎడ్లు సాయంత్రం వరకు ఆడనే కూలబడ్డాయి గడ్డి మందు. గట్ల ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ పత్తులు వెళ్ళిన కాడ నుంచి గడ్డి మందులు వచ్చినాయి. రైతులందరూ ఏం చేయాలంటే ఎక్కడన్నా కట్టేసే ముందు కొంచెం గడ్డిని చూడండి ఫ్రెండ్స్. అది గడ్డి మందు కొట్టిందా కొట్టందా జాగా చూసి కట్టేయండి. మనకు అనుమానం వస్తే ఆ జాగా అయినా కానీ పక్క వాళ్ళని ఎవరినన్నా అక్కడ ఉన్న వాళ్ళని అడిగి కట్టేయండి ఫ్రెండ్స్. అనవసరంగా ఎవరికి అడగకుండా ఏం మనం పట్టించుకోకుండా తీసుకుపోయి కట్టేసినామంటే మనకు ఊహించని నష్టం జరుగుతుంది ఫ్రెండ్స్ గడ్డి మందుతోటి. ఇప్పుడు మన పత్తి పక్క పొంట బీడు ఉంటే ఏమవుతుంది, ఎడ్లు గొడ్లు వస్తాయి. ఆ గడ్డితో పాటు ఆ సైడ్కున్న 2 సార్లు 3 సార్లు తినేస్తానే అని చెప్పేసి అందరు గడ్డి మందు కొడతారు. పక్క జాగాలో కూడా కొట్టుకుంటారు ఒక 5-6 సార్లు తినకుండా. కాబట్టి రైతన్నలు చూడండి, ఇప్పుడు ఇక్కడ చేను ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇదంతా బీడే. ఈ బీడులో ఏం చేస్తానంటే ఆ చేను వాళ్ళు, పక్క చేను వాళ్ళు ఏం చేస్తారు, గడ్డి మందు కొడతారు. ఇంట్లో మేకలు గొడ్లు తెచ్చి మేపుతాను, పత్తి తింటాను అని చెప్పేసి గడ్డి మందు కొడతాను, తెలియకుండా పోతాను. మనం తెచ్చి మేపుతున్నాం, మనకు తెలియకుండా మన మేకలు ఎడ్లు గొడ్లు చస్తున్నాయి. కాబట్టి రైతన్నలు ఇట్లా కట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. గడ్డి మందులు కొడతాను ఇప్పుడు, ఇక గడ్డి బాగా పెరుగుతుందని పత్తులకు. మనం పత్తులలో గడ్డి కోసేటప్పుడు కూడా గడ్డి మందు కొడతారు, పెద్ద పెద్ద గడ్డి ఉన్నాయి అక్కడ. కాబట్టి రైతన్నలు పోయి చూసి వాళ్ళని అడిగి గడ్డి కోసుకోండి ఫ్రెండ్స్ పత్తులలో కూడా. అనవసరం తెలియకుండా కోసి తెచ్చి ఎడ్లకి వేయకండి, బాగా డేంజరు. వీడియో నచ్చితే రైతులందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.